ఈ దినము మధ్యాహ్నము సుమారు మూడు గంటల ప్రాంతంలో జిల్లా ఎస్పీ గారైన శ్రీ గౌరవనీయులు శ్రీ కృష్ణకాంత్ గారికి రాబడిన సమాచారం మేరకు చిప్పగిరి ఎస్ఐ గారు మరియు సిబ్బంది, ఎఫ్ఎస్టి టీమ్స్ వీళ్ళు రైడ్ చేసి మన రామదుర్గం విలేజ్ నగరడోన కొండల్లో అక్రమంగా డంపు చేయబడిన దాదాపు నూట ఇరవై నాలుగు బాక్సుల కర్ణాటక మద్యాన్ని పంచాయతీల సమక్షంలో సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ఒక్కొక్క బాక్సులో దాదాపు తొంభై ఆరు టెట్రా ప్యాకెట్లు, నైంటీ ఎంఎల్ టెట్రా ప్యాకెట్లు ఉంటాయి. ఇవి మొత్తము పదకొండు వేల తొమ్మిది వందల నాలుగు టెట్రా ప్యాకెట్లు. దీని వాల్యూ సుమారుగా ఐదు లక్షలు. ఈ కర్ణాటక నుంచి ఈ అక్రమంగా తీసుకురాబడి ఇక్కడ డంప్ చేసి ఉన్నారు ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు. దీని మీద విచారణ చేసి సదరు వ్యక్తులను కూడా తొందరలో గుర్తించడం జరుగుతుంది. ఈ సీజ్ చేసిన మద్యాన్ని మీద ఒక కేసు రిజిస్టర్ చేసి తదుపరి దర్యాప్తు చేయడం జరుగుతుంది. ఎక్కడైనా ప్రజలు కూడా ప్రతి మాకు సమాచారం ఇవ్వచ్చు. ఇట్లా అక్రమ మద్యం కానీ ఇంకేదైనా ఇల్లీగల్ యాక్టివిటీ సంబంధించి కానీ ఈ ఎలక్షన్లో ఏదైనా సమస్యలు ఉండే ప్రాంతాల గురించి అయినా కానీ, అయితే ఎవరైనా కొత్త వ్యక్తులు ఈ ఎలక్షన్లో ఏదైనా నేరాలు చేసే వ్యక్తులను అయితే ఎవరైనా ఏ ఎలాంటి సమాచారమైనా కూడా మనకు వన్ డబల్ జీరోకి వాళ్ళకి ఎలాంటి సమాచారం వాళ్ళ గురించి సమాచారం ఇచ్చిన వ్యక్తుల ఆ పేర్లు ఎలాంటి పరిస్థితుల్లో బయట పెట్టము. వన్ డబల్ జీరో ఫోన్ చేయొచ్చు, లేదా ఎస్ఐ గారు కానీ సిఐ కానీ కానీ లేదా మాకైనా కూడా ఈ నంబర్లన్నీ మేము ఇస్తాం. ఫోన్ నంబర్లు మీకు అందరికీ తెలిసే కాబట్టి వాటికి ముఖ్యంగా మనకు కర్ణాటక బార్డర్ ఉన్నది కాబట్టి ఈ అక్రమ మద్యం ఎలక్షన్ నేపథ్యంలో విపరీతంగా వచ్చి మనకు గ్రామాల్లో సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి ఈ అక్రమ మద్యాన్ని మేము ఖచ్చితంగా నిర్మూలిస్తాము. దాంట్లో మీ వంతు ప్రజల వంతు సహకారం కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి అవసరము. అలాంటి విషయం ఏదన్నా ఉన్నట్టు కూడా మా దృష్టికి తీసుకొస్తే మేము చట్టపరమైన చర్యలు తీసుకుని ఈ అక్రమ మద్యాన్ని అరికట్టడానికి ప్రయత్నం చేస్తాం. ఇది కర్ణాటక మద్యం విలువ సుమారు దాదాపు ఐదు లక్షలు ఉంటుంది. మనం ఇక్కడ తెచ్చి వీళ్ళు దీన్ని దాదాపు డబల్ రేట్ కట్ట అమ్ముతారు కాబట్టి పది లక్షల పైన పైచిలుకు దీని విలువ చేయబడుతుంది. దీని మీద క్షుణ్ణంగా దర్యాప్తు చేసి దీని వెనక ఎవరు డబ్బు చేసినారు ఏదైనా వ్యక్తులను కూడా తొందరలో గుర్తించి చేసి వాళ్ళ మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకోబడుతుంది.